Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అనే ఫ్రెండ్స్. మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో ఫ్రెండ్స్ మరి పదహారవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ప్రతి వారము మరి ఉదయం ఆరు ముప్పై నుండి పన్నెండు ముప్పై దాకా జరుగుతుంది మరి సంత. ఫ్రెండ్స్ మరి ఈ మార్కెట్కు మరి దేశీయ సీమ కానీ, అలాగే కిలారి కానీ, మరి ఒంగోలు కానీ, అలాగే నాటు జవారి మరి మరి పల సైజు ఎద్దులు కానివ్వండి, దూడలు కానివ్వండి అరుదుగా అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ఈ వారం మరి పోయిన వారంలోనే మరి ఏ ఏ సైజుకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఈరోజు మనకు మీడియం సైజులో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూద్దాం మీరు ప్రైస్ వీటి అయితే ఏ విధంగా చెప్తున్నారు. పేరానా ఏం చెప్తున్నారు? కడి రేటు కడి రేటు ఏం చెప్తుంది?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు, డెబ్బై ఐదు, అరవై ఐదా, డెబ్బై ఐదు ఫ్రెండ్స్.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు
మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలా వీటి కలబగాలు చూస్తున్నారు. ఏమైనా పళ్ళు ఆర్ఆర్ ఉన్నాయా? నేసినాయా?
ఆరు ఆరు ఉండదు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయా? గిల్లలు బాబోతావనా?
గడాలంగా దుమ్మే రైతులు మా అబ్బా.
అవునవునా? బెదిరించే అవకాశం ఏమన్నా?
ఏం లేదు, పిల్ల అడుగు ఏం లేదు.
అవునా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు చేతి పండ్లు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద నాటరు పెద్ద నాటరు
పెద్దనాటూరు మండల్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గొనగంట
మరి ఫిక్స్ రేట్ అయితే డెబ్ డెబ్బై ఐదు అంటే అరవై ఐదు పైననే, మినిమం డెబ్బై
వేరే.
డెబ్బై అయితే ఖచ్చితంగా ఇస్తావు. నీ పేరున?
సుధాకర్ సుధాకర్.
సుధాకర్. మరి ఇక్కడ చూస్తే గిల్లలు కూడా చూపిస్తావా రైతులకి? మీ నెంబర్ మీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్.
ఓ నంబర్ లేదు నాది, సెల్లు లేదు.
ఐడియా లేదా? అవునవునా, రైట్. కానీ అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి సెవెంటీ థౌజండ్ డెబ్బై వేలు వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మరి మీకు ఏమైనా రిలేటివ్స్ ఉంటే మరి కాంటాక్ట్ చేయండి. అక్కడ ఆయనకైతే నెంబర్ ఐడియా లేదట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలాగే మంచి కలర్తో కనిపిస్తున్నటువంటి కేవలం పాలపాలతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి దూడల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో, అలానే ప్రైస్ వీటి అయితే ఏ విధంగా చెప్తున్నారో, అలాగే ఎక్కడి నుంచి వచ్చేది అయితే మనం అయితే తెలుసుకుందాం నేరుగా మరి రైతుల మాటల్లోనే. అలాగే ఫ్రెండ్స్ మరి మొదటిగా వీటి కలబగలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఏమైనా సాగాను లైట్గా ఎడ్ల బండి గుంటకలు పోతుంటాయి.
సాగా సార్ సార్ సాగా.
అవునవునా? మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మరి మీ పేరు?
కేషన్ ఎంపీ కేషన్.
ఎంపీ కేశన్న. మరి
శ్రీరాములు శ్రీరాములు.
శ్రీరాములా? అవునవునా. మీరు పట్టుకున్నారు, మీ పేరే చెప్పండి. మరి మరి ఇంటికాడికి వచ్చి గెలగట్టి చూపిస్తారా రైతులకి?
అక్కడ చూస్తాం.
ఫిక్స్ రేట్ అయితే మరి ఒకటి ఇరవై అంటే ఒకటి పది పైన లోపల ఏమన్నా రావచ్చా?
ఒకటి పది, ఒకటి పన్నెండు రోజులు.
ఖచ్చితంగా ఇస్తారు. మీ నెంబర్ చెప్పిన, మొబైల్ నెంబర్.
ఎనిమిది నాలుగు ఆరు ఐదు తొమ్మిది సున్నా ఆరు రెండు ఐదు ఆరు.
ఎనిమిది నాలుగు ఆరు ఐదు తొమ్మిది సున్నా ఆరు రెండు ఐదు ఆరు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అన్న కూడా ఫిక్స్ రేట్ అయితే చెప్పారు. అలాగే వీటి వెనక పక్కలు చూద్దాం ఇప్పుడు మనము.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మంచి కలర్ దూడలు ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మనమేనా
మన
ఫ్రెండ్స్? అలానే చూశారు కదా, మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మరి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు పదహైదు
ఒకటి పదహైదా పదే పదహైదు ఫ్రెండ్స్. మళ్ళీ ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలకి చెప్తున్నారు. మరి మంచి సైజు గల ఎద్దులు ఫ్రెండ్స్. మరి పల్లె మన నర ఉన్నాయా? అన్నీ వేసినాయి అన్నీ వేసినాయి.
చేసినవి
గిరలు బాబుతానా సిద్ధం పనులు
రెండు పక్కల పోతుంది.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఏం బెదిరించే అవకాశం ఏం లేదు ఫ్రెండ్స్.
లేదు లేదు,
మరి సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి అన్నవే, మరి అన్న గురించి మీకు తెలిసి ఉంటుంది. అలానే వీటి కలవగలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి
కాలుగా చూడు ఇంకా.
అదే అదే ఈ వారం ఇది ఒకటేనా ఇంకేం పట్టుకొచ్చినారా? ఇది ఒక జతేనా?
లేదు లేదు లేకుండా.
ఇది ఒక జతేనా ఫ్రెండ్స్. మరి నేరుగా వీరి లొకేషన్ వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినప్పుడు మరి డబ్బుల విషయంలో మాట్లాడుకోవచ్చు. మీ పేరునా? పేరు నీ పేరునా?
పేరు జీవన్ రావు.
జీవన్ రావు. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు పది పది.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు లాస్ట్ మళ్ళా పది. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి మంచి సైజు గల ఎద్దులు, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఆరు పాల కోడలు ఫ్రెండ్స్. మరి ఏం చెప్తారు రేటు?
ఇవి ఎనభై ఐదు
ఎనభై ఐదు వేలు ఫిక్స్ రేటు.
ఫిక్స్ డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వస్తే ఖచ్చితంగా ఇస్తావు. నీ పేరు?
కృష్ణ.
కృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారు?
నాలాపురం.
నాగలాపురం, ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
వాళ్ళు దండి చెప్తారు.
ఇప్పుడు ఎడం పక్క వేసిందే, అది వేసిందే, ఇది ఆరు పళ్ళతో ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం ఆరు మరియు మరి మలపలతో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూద్దాం ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కారీ రేటు?
ఒకటి చెప్తున్నాను. ఒకటి
ఒకటి ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలకి చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కాత్రికి.
కాతిరికే, కౌతల మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మరి గెలలు గ్యారంటీనా? సేద్యం పనులు గ్యారంటీ? ఏం బెదిరించే అవకాశమా? ఏం లేదా?
ఎనభై
బెదిరించే అవకాశము
లేదు లేదు లేదు.
ఎనభై ఐదు పైన.
పొడిచేది ఏం లేదు కదా అంటున్నా. అదే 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 ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి బెదిరించే అవకాశాలు అయితే లేదట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి ఫిక్స్ రేట్ అయితే మరి ఒకటి అంటే ఎంత ఇచ్చారు లాస్ట్? తొంభై పైన లోపల ఏమైనా రావచ్చా?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు మినిమం, ఎనభై ఐదు వస్తే ఖచ్చితంగా ఇస్తారు. నీ పేరున?
రుద్రమణి స్వామి. రుద్ర.
రుద్ర. మీ నెంబర్ చెప్పున.
మా నంబర్ ఎనభై డెబ్బై ఐదు డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు యాభై ఆరు double zero.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు యాభై ఆరు last double zero. Friends మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు మరి
ఎవరు మంది?
ఏ అది.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. మరి ఎయిటీ అబ్ ఫైవ్ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట, ఎనభై ఐదు వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మరి కాంటాక్ట్ చేయండి నచ్చిన పర్సన్స్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి అలాగే ముర్రలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్న ఎద్దులు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి రేట్ చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కార్ రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలకి చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. అవుతానా గెలలో ఏం బెదిరించే అవకాశము ఏం లేదు.
ఏం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కుంకునూరు, దేవనకొండ.
కుంకనూరు మండల్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా?
రైతులే, రైతులే, వ్యాపారం
రైతులేనే. మరి గెలలకైతే సీతంపల్లికి ఎటు వచ్చాడు గ్యారంటీ.
గ్యారంటీ.
మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
రామాంజనేయులు. తొంభై మూడు తొంభై సున్నా ఆరు పదహైదు ఎనభై ఒకటి
తొంభై మూడు తొంభై సున్నా ఆరు పదహైదు ఎనభై ఒకటి. ఎంత రేటు?
తొంభై
తొంభై వేలు అంటే మరి ఫిక్స్ రేటు ఎనభై ఐదు అబోవా? ఎనభై పైన?
ఎనభై పైన.
ఎనభై పైన వస్తే ఖచ్చితంగా ఇస్తాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు వెనక భాగాలు చూద్దాం. ఇప్పుడు మనము చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మంచి కలర్ ఎద్దులు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి ముర్రలతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి దిట్టమైనటువంటి మరి సేద్యపు జవారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కార్ రేట్ ఇవి?
అరవై చెప్తానా.
అరవై వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ అని చెప్తున్నాం. మరి అరవై వేలు. బాబోతానా గెలలు సేద్యం పనులు గట్టిపోతాయి.
బాగుతానా?
ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
బురం దుడ్డేనా?
బుర్రం దొడ్డ. రైతుల వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనే. మరి ఫిక్స్ రేటు
యాభై లోపల.
యాభై ఐదు పైన ఫిక్స్ రేట్ యాభై పైన?
యాభై ఐదు పైన, యాభై లోపల అట్లా.
యాభై ఐదు పైన ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి సీమ దిట్టంగా ఉన్నటువంటి సీమ వేరికేజీలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మీరేనా? ఏం చెప్తున్నారు కడి రేట్ ఇవి?
ఎనభై రెండు చెప్తున్నా.
ఎనభై రెండు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ టూ థౌజండ్ ఎనభై రెండు వేలకి చెప్తున్నారు. వాళ్ళు ఏమన్నా మలపలా అనేసాయన అనేసినాయా?
అన్నీ
పోదానే సిద్ధం పనులు గెలలు.
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బురందడి.
బుర్రందొడ్డి మండల్, బెలగల్ మండలం, కర్నూలు జిల్లా.
బెలగల్.
మరి ఫిక్స్ రేట్ అయితే డెబ్బై ఐదు పైననే ఫిక్స్ అయితే బేరం ఉంటుంది.
డెబ్బై ఐదు.
అవునవును ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఫీట్ ఫిక్స్ రేట్ అయితే సెవెంటీ అబౌ ఫైవ్ అబౌ అయితే ఖచ్చితంగా ఇచ్చేసారట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల కిలారి ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకు. మరి వీడియోలో మరి ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. అలాగే దీని కలపగలో చూస్తున్నారు మొదటిగా.
ఎవరు చెప్పా?
ఎంతనా?
నలభై.
నలభై వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ అని చెప్తున్నారు, నలభై వేలు. ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కలు.
రెండు పక్కలు వస్తుంది.
కుడి పక్క బాగా పోతుంది, ఎడం సైడ్ మామూలు.
కొంచెం స్లో వస్తుంది ఫ్రెండ్స్. మరి రైట్ సైడ్ వెళ్ళేదట మంచి స్పీడ్తో వస్తుంది. అవునవునా అవునా ఏం బెదిరిస్తుందా?
లేదు లేదు లేదు, ఏం లేదు.
ఏం బెదిరించే అవకాశం లేదు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు?
విద్యానగర్, విద్యానగర్ తండా,
మండల్?
మంత్రాలయం, మంత్రాలయం.
మంత్రాల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్ నాయక్.
వీరేష్ నాయక. మరి ఫిక్స్ రేట్ అయితే ముప్పై ఐదు పైననే. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై రెండు ఇరవై ఐదు తొంభై ఎనిమిది.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై రెండు ఇరవై ఐదు తొంభై ఎనిమిది. మరి గెలమైతే గ్యారంటీ కదా కొడుపాక?
గ్యారెంటీ కట్టి చూపిస్తా వస్తే.
రైట్. అవునవును, అదే చెప్తా ఫ్రెండ్స్. మరి చూసారు అన్న మాటలు అయితే మరి నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వారి లొకేషన్ వెళ్తే మరి దీని సేద్యం పనులు చూసినాక మన డబ్బులు చెల్లించవచ్చు అయితే. అలాగే మరి థర్టీ ఫైవ్ థౌసండ్ ముప్పై ఐదు వేలు అని చెప్తున్నారు ఫిక్స్ రేట్ అయితే. ఇది కుడిపక్క వస్తుందట, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. నేను మనమేనా?
అవునా?
ఏం చెప్తున్నా కడి రేటు?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన దేశీయ సీమ ఎద్దులు ఎయిటీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు, ఎనభై ఐదు వేలు. పలారా అనేసిన అన్నేసిన గిరాలో గ్యారంటీ అంతే అంటే ఫ్రెండ్స్.
అన్ని వేసినాను. ఎలిం గ్యారెంటీ కట్టుకుని డబ్బులు ఇంకా.
మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మన డబ్బులు చెల్లించవచ్చు మనకు అన్ని తెలియజేయడం జరిగింది. మరి వీటి లొకేషన్ వచ్చేసి గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
ఈరేష్ గుడికి
వీరేష్, గుడికెల వీరేష్. మరి ఈ వారం మీద ఒక చేతనే ఇంకా పట్టుకొచ్చినావు.
ఇదొక చేతన
మరి ఫిక్స్ రేటు మరి డెబ్బై ఐదు పైన లోపల మరి డెబ్బై ఐదు పైన అటు ఇటు వస్తే ఖచ్చితంగా ఇస్తావు.
అంతే ఇంకా మాట అంతే ఇంకా ఇచ్చేదే
మరి గిలాలకైతే గ్యారంటీ, బెదిరించే అవకాశము.
గ్యారెంటీలు. పొడి షాప్ వస్తుంది ఎద్దులు.
అవునవును ఫ్రెండ్స్, మరి చూసారా అన్న గ్యారంటీ అయితే మరి బెదిరిస్తే ఖచ్చితంగా మరి వాపస్ అయితే చేయబడుతుందని చెప్పి చెప్పారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్ననైతే కాంటాక్ట్ చేయండి. మరి మీ నెంబర్ చెప్పండి. ఫోన్లో ఉండదే ఉండులే. ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది ఆరు రెండు.
డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది ఆరు రెండు.
రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలవగలు చూస్తున్నారు, వీటి వెనుక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే సెవెంటీ ఫైవ్ అబోవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా. మరి ఈ వారం అయితే మరి చెప్పిన చెప్పినాను మొత్తం చెప్పిన. మరి ఈ వారం అయితే మరి వచ్చినంత కానీ పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దులు తక్కువ, అలాగే రేట్లు కొంచెం తగ్గాయని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి మనకి ఈ వీడియోలో. మరి ఎవరికైనా ఏ చేస్తే నచ్చితే నచ్చితే కాంటాక్ట్ చేయండి. మరి thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.